అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. ఇప్పుడు పోషణ ట్రాక్ యాప్ అనేది twenty two point nine version అనేది అప్డేట్ అవ్వడం జరిగిందండి. ఈ అప్డేట్లో ఏమున్నాయి అనేది ఒకసారి మనం చూద్దాం. డైలీ ట్రాకింగ్ ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఈ డైలీ ట్రాకింగ్లో ఈసీఈసీ గురించి కూడా అప్డేట్ అవ్వటం అనేది జరిగింది. ఈ కో ఇది మనకి డైలీ ట్రాకింగ్లో ఓపెన్ అవుతుంది కదా, ఈసీఈసీ లెర్నింగ్ అనేది ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత స్టార్ట్ అనేది టచ్ చేసుకుంటాము. టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆడియో వాయిస్ ఉంటుంది, అది టచ్ చేసుకుంటే సరిపోతుంది.
నమస్తే.
తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ స్టార్ట్ అని వస్తుంది కదండి, అదొకటి టచ్ చేసుకుంటే ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. యాక్టివిటీ కంప్లీటెడ్ అని వస్తుంది. నెక్స్ట్ అనేది టచ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీకు యాక్టివిటీ యూట్యూబ్లో కావాలనుకుంటే కనుక ఇలా టచ్ చేసుకుంటే ఇక్కడ వస్తుంది. ఒకసారి చూడండి, ఇక్కడ యూట్యూబ్ ప్లే అవుతుంది కదా. ఇది కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ వీడియోలో కూడా యూట్యూబ్ అనేది ప్లే అవుతుంది. ఇలా ప్లే అయిన తర్వాత అందులో కూడా మీరు చూడవచ్చు అనమాట ఈ వీడియో అనేది. ఇలా ప్లే చేసుకొని ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత యాక్టివిటీ కంప్లీటెడ్ అని ఉంటుంది కదా, ఇక్కడ టచ్ చేసుకుంటే ఈ యాక్టివిటీ అనేది కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ టచ్ చేసుకుంటే యాక్టివిటీ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా ఈసీసీ కోర్సు కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ ఆప్షన్ చూద్దాము. ఇప్పుడు మనకి ఇందులో ఇక ఇక్కడ ఏం చెప్పారంటే ఈకేవైసీ గురించి చెప్పారు. ఇప్పుడు ఈ డైలీ ట్రాకింగ్లో టీహెచ్ఆర్ పిల్లలకు ఈకేవైసీ చేయడం ఎలా అనేది కూడా ఉంది కదండి. ఇక్కడ six months to three years childrens ఉన్నారు కదండి, వాళ్ళకి మనం ఈకేవైసీ అనేది చేయాలి. ఇక్కడ అందరికీ కూడా ఈకేవైసీ చేయడానికి ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాము. ఇక్కడ ఏమని వస్తుందంటే టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ దగ్గర త్రీ టూ ఇక్కడ చూడండి టీహెచ్ఆర్ అని ఉంది కదండి, అక్కడ ఒకసారి మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏమని ఓపెన్ అవుతుంది మనకి, ప్రొసీడ్ స్కిప్ అనే ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఎవ్వరు కూడా స్కిప్ అనేది చేయకూడదండి. ఫేస్ క్యాప్చర్ చేసే టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ చేయమని చెప్తున్నారు. ఇక్కడ ప్రొసీడ్ అనేది టచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ ఇలా వస్తుంది. ప్రొసీడ్ అనేది టచ్ చేసుకోవాలి, మళ్ళీ ఇలా యాక్సెప్ట్ చేసుకోవాలి. యాక్సెప్ట్ చేసుకున్న తర్వాత ఫేస్ అనేది ఒకవైపు నీడ పడుతూ ఒకవైపు క్లియర్గా ఉండేలాగా రాకూడదు. ఇలాగా ఒకవైపు ఎండపడేలాగా ఒకవైపు క్లియర్గా ఉండేలాగా కూడా ఉండకూడదు. ఇక్కడ ఇచ్చారు చూసారా, ఫేస్ అనేది క్లియర్గా అక్కడ ఎలా ఇచ్చారు, ఈ మధ్యలో గ్రీన్ కలర్లో ఉందో చూసారండి, ఫేస్ అనేది అలా పెట్టాలన్నమాట. అలాగా ప్లెయిన్గా ఉన్న గోడ దగ్గర నిలబెట్టి అక్కడ ఫేస్ అనేది తీయాలి. అది ఎలా తీయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ రి రికార్డ్ వీడియో అని ఉంది కదండి, అక్కడ ఒకసారి టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మధ్యలో మనకి ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు కదా, అక్కడ ఒకసారి టచ్ చేసుకుంటే video five seconds video record అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఈ క్యాప్చర్ అనేది మళ్ళీ తీద్దాము. ఇలా వచ్చిన తర్వాత మీరు ఆ క్యాప్చర్ అనేది బ్యాక్ కెమెరా ఉపయోగించవచ్చు, అలాగే ఫ్రంట్ కెమెరా కూడా ఉపయోగించి చేయొచ్చు. ఒకవేళ మనం బెనిఫిషియర్ని పిలిపించేసేసి ఆవిడకే ఫోన్ ఇచ్చేస్తే ఒక ఫైవ్ సెకండ్స్ వీడియో రికార్డ్ అవుతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఒకసారి చూద్దాం. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇలా ప్లేస్ ప్లెయిన్ దగ్గర ఇలా ఫేస్ పెట్టేసుకున్న తర్వాత మనకి ఫైవ్ సెకండ్స్ ఓపెన్ అవుతుంది. ఇలా రికార్డ్ అయిపోతుంది వీడియో అనేది, ఫేస్ క్యాప్చర్ అనేది రికార్డ్ అయిపోయిన తర్వాత సేవ్ అనేది టచ్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ చూసారా, I blinking not detectors అంటే ఇప్పుడు I blinking అనేది కరెక్ట్గా లేదు కాబట్టి ఇప్పుడు మనం దీన్ని కరెక్ట్గా చేయాలి. ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. అలా చేస్తే అవదనమాట. ఇప్పుడు మేము చెప్పాం కదా, ప్లెయిన్ గోడ దగ్గర నిలబెట్టేసేసి ఇలాగా కాకుండా ఇలాగ బెనిఫిషియర్ని ఎలా చేయాలంటే ఒకసారి చూడండి. క్యాప్చర్ అగైన్ అని పెట్టేసేసి సరిగ్గా రాకపోతే క్యాప్చర్ అగైన్ అనేది చేయొచ్చు. ఇలా వచ్చిన తర్వాత సేవ్ అనేది టైప్ చేసుకుంటే ఇక్కడ ప్రాసెస్ అయిపోయిన తర్వాత బెనిఫిషియరీ వీడియో సేవ్ సక్సెస్ఫుల్లీ అంటే బెనిఫిషియరీ ఈకేవైసీ కాకుండా ఫోటో క్యాప్చర్ అనేది కంప్లీట్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది కదా, ఇలా సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. వచ్చిన తర్వాత ప్రొసీడ్ విత్ ఈకేవైసీ అని ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసుకుంటే కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ అని అడుగుతుంది. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఎప్పటిలాగే ఈకేవైసీకి ఓపెన్ అవుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇలాగే ఇక్కడ బెనిఫిషియరీ ఆధార్ ఏదైతే ఉందో మనం ఎవరిదైతే ఫేస్ క్యాప్చర్ చేసామో వాళ్ళ ఆధార్ అయినా వేయొచ్చు, బెనిఫిషియరీ ఆధార్ అయినా వేయొచ్చు, లేదంటే ఇక్కడ అలా వేసుకొని చేసుకోవచ్చు. Guardian and mother and father అనేది వాళ్ళది ముగ్గురులో ఎవరిదైనా వేసి ఓటీపీ వచ్చేలా చూసుకోవాలి. ఈ మొ ఇప్పుడు ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అవుతుంది కదండి, ఆ నెంబర్కి మాత్రమే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ క్యాప్చర్ అని ఉంది కదండి, ఈ బాక్స్లో ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ టచ్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. అలా వచ్చిన తర్వాత మీకు టీహెచ్ఆర్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత fifteen days, seventeen days, four twenty five days అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు టీహెచ్ఆర్ అనేది ట్వంటీ ఫైవ్ డేస్కి చేస్తారు కాబట్టి ట్వంటీ ఫైవ్ డేస్ అని చేసి కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఓకేనండి. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఇంకో ఆప్షన్ చెప్తున్నానండి. ఇంకో అప్డేట్ ఏముందంటే మనకి ఈ యాప్లో అప్డేట్ చెప్తున్నాను చూడండి ఒకసారి. ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఈ వెర్షన్ అప్డేట్ అయ్యింది. ఇది అంతకుముందు వెర్షన్లో కూడా అప్డేట్ అయ్యింది. అందరికి కూడా ఈ ఏబిహెచ్ఐ ఐడి నెంబర్ అనేది ఎలా క్రియేట్ చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం బెనిఫిషియరీ అనేది టచ్ చేసుకున్నాం కదండి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత three to six years, six months to three years, అలాగే జీరో టు సిక్స్ మంత్స్ ఇలా చిల్డ్రన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఏబిహెచ్ఐడి అనేది క్రియేట్ చేయాలంట. ఒక్కసారి మనం ఒక బెనిఫిషియరీకి ఐడి క్రియేట్ చేద్దామండి. ఇది అందరూ కూడా చాలా ఇబ్బందిగా కష్టపడి చేసే పని ఏమీ లేదు. మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే ఆధార్ డీటెయిల్స్, బెనిఫిషియరీకి సంబంధించి మొబైల్ నెంబరు అన్నీ ఎంటర్ చేస్తాం కదండి. ఈ ఎంటర్ చేసిన డేటా ఏదైతే ఉందో అక్కడ ఆ డేటానే మనకి కనిపిస్తుంది. ఒకసారి చూద్దాము. ఇక్కడ బెనిఫిషియరీ దగ్గర మీరు ఒకసారి బెనిఫిషియరీ దగ్గర ఒకసారి చూడండి. ఇక్కడ బెనిఫిషియరీ ఏదైతే ఉన్నారో ఆ పేరు పక్కన మూడు చుక్కలు టచ్ చేసుకోవాలండి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, Create rating A B H A I D create చేయమని ఇక్కడ ఆప్షన్ ఇస్తారు. మూడు చుక్కలు నేమ్ పక్కన మూడు చుక్కలు టచ్ చేసుకుంటే ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, క్రియేట్ ఏబిహెచ్ఐ బాల ఏబిహెచ్ఐ అని వచ్చింది. నెక్స్ట్ ఆల్రెడీ క్రియేట్ చేశారా అని అడుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ క్రియేట్ చేస్తే ఎలా చేయాలి, ఆల్రెడీ క్రియేట్ చేయకోకుండా ఇప్పుడు మనం క్రియేట్ చేయాలంటే ఏం చేయాలి అనేది ఒకసారి చూద్దాం. నేమ్ పక్కన మూడు చుక్కలు టచ్ చేసి ఇక్కడ క్రియేట్, ఇక్కడ బాల ఏబిహెచ్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకున్నాము. టచ్ చేసుకున్న తర్వాత ఆధార్ డెమోగ్రఫీ విత్ అథెంటికేషన్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఈ డేటా అంతా కరెక్ట్గానే ఉంది కాబట్టి ఇక్కడ టచ్ చేసి వెరిఫై చేస్తాము. వెరిఫై అని చేసిన తర్వాత ఒక్క నిమిషం, కరెక్ట్గానే ఉంది కాబట్టి ఇక్కడ టచ్ చేసి వెరిఫై చేస్తాము. వెరిఫై అని చేసిన తర్వాత ఒక్క నిమిషం, ఈ బెనిఫిషియర్ కాదు, ఈ బెనిఫిషియరీ దగ్గర టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది కదండి. ఇదిగోండి మనకి ఇలాగా ఇందాక నేను ఓపెన్ చేసిన నేమ్కి ఆల్రెడీ ఏబిహెచ్ఐడి అనేది క్రియేట్ అయ్యింది కాబట్టి అలా వచ్చింది. ఇప్పుడు మనం ఇంకో నేమ్ తీసుకున్నాము. ఈ నేమ్ దగ్గర టచ్ చేసుకోగానే మూడు చుక్కలు టచ్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఏమడుగుతుంది, ఆధార్ అనేది అప్డేట్ అవ్వటం అనేది జరిగింది ఈ చిల్డ్రన్కి. ఇక్కడ ఏం చేయాలి, బాల A B H A using the parent Aadhaar అంటే పేరెంట్ ఆధార్ ఉపయోగించేసి చిల్డ్రన్కి ఈ A B H H A I D card create చేయమనేది మనం అడుగుతున్నాం. ఇక్కడ మనకి ఏం ఆప్షన్ ఇచ్చారండి, కంటిన్యూ అనే ఆప్షన్ బ్లూ కలర్లో ఉంది కదా, ఇక్కడ కంటిన్యూ అనేది టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ అనే ఆప్షన్ వచ్చింది కదండి, అక్కడ టచ్ చేసాము. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు టూ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఆల్రెడీ క్రియేట్ అని వస్తుంది, నెక్స్ట్ క్యాప్చర్ ఇక్కడ వస్తుంది చూసారా. ఇక్కడ క్రియేట్ చేయమని వస్తుంది. ఇక్కడ మనం టచ్ చేసుకోవాలి క్రియేట్ దగ్గర. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ డేటా మొత్తం సేమ్ యాజ్ it ఈస్గా ఇందులో ఉన్నదే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఐడి అనేది క్లిక్ చేసి వెరిఫై అనేది టచ్ చేసుకుంటే ఇక్కడ ఐడి అనేది క్రియేట్ అవుతుంది. ఇలా క్రియేట్ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ మీరు చూసారండి, నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఇక్కడ A B H A I D successful linked with profile, ఈ ఈ చిల్డ్రన్కి ఈ కార్డ్ అనేది క్రియేట్ అయింది. ఆ నెంబర్ కూడా ఇలా వస్తుంది. ఓకేనండి. ఇలా నెంబర్ వచ్చిన తర్వాత డన్ అనేది టచ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఈ విధంగా ఏబిహెచ్ఏ కార్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు మన పోషణ ట్రాక్ యాప్లో ట్వంటీ టూ పాయింట్ నైన్ వర్షన్లో వచ్చిన అప్డేట్స్ అయితే ఇవన్నీ ఇవన్నీ కూడా మీరు అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా చిల్డ్రన్స్కి ఏబిహెచ్ఏ కార్డు క్రియేట్ చేయండి. మీకు ఆల్రెడీ క్రియేట్ చేసినట్టు వస్తే, ఇందాక నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఆధారు డెమోగ్రఫీ అని చెప్పేసి వచ్చింది కదా, అలా వస్తుంది. క్రియేట్ అవ్వకపోతే మాత్రం ఇలా కంటిన్యూ అనే ఆప్షన్ వస్తుంది. నేమ్ పక్కన మూడు చుక్కలు టచ్ చేసుకుంటే ఇక్కడ ఉంది చూడండి, క్రియేట్ ఏబిహెచ్ఏ అనేసి. ఇక్కడ టచ్ చేసుకుంటే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత కార్డ్ నెంబర్ టచ్ చేసి ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టే కాబట్టి మనం దాన్ని ఇది యాక్సెప్ట్ చేసుకుంటూ ఈ బాక్స్లో టిక్ మార్క్ చేయాలి. ఈ టిక్ మార్క్ చేసి వెరిఫై చేసేసుకుంటే కార్డ్ అనేది క్రియేట్ అవుతుంది మీకు. ఇక్కడ క్రియేట్ చేసేటప్పుడు వెరిఫై చేసేటప్పుడు ఇలా అడుగుతుంది కదా, ఇక్కడ అడిగినప్పుడు కొంతమందికి మొబైల్ వెరిఫికేషన్ అవ్వకపోతే బ్యాడ్ అనేసి వస్తుంది, ఎర్రర్ అని వస్తుంది. అప్పుడు మొబైల్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడ ఆధార్తో ఇక్కడ ఆధార్ నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ నెంబర్తో రిక్వెస్ట్ కొట్టేసి ఓటీపీ చేస్తే రిక్వెస్ట్ ఓటీపీ అని వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ వెరిఫై చేసుకొని ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే, అది ఎంటర్ చేసి ఓకే చేస్తే మీకు అనేది ఈ వెరిఫికే ఏబిహెచ్ఐడి అనేది క్రియేట్ అవుతుంది. అది వెరిఫికేషన్ అనేది పోతుంది. అంటే వాళ్ళకి ఆల్రెడీ కార్డు ఉంది కాబట్టి అలా వస్తుంది. ఒకసారి అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆధార్ నెంబర్తో వెరిఫికేషన్ చేస్తే సరిపోతుంది. అలాగే అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఈ విధంగా ఏబిహెచ్ఏ కార్డ్ అనేది డౌన్లోడ్ చిల్డ్రన్స్ అందరికీ క్రియేట్ చేయండి. ఓకేనండి. అందరూ కూడా వీడియో క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనండి. Thank.